ప్రపంచ పరిస ప్రసిద్ధ వజ్రాలలో ఒకటైన కోహినూర్ భారత వారసత్వ సంపద. కానీ ఈ వజ్రం బ్రిటన్ రాణి కిరీటంలో ఎందుకు చేరింది? భారత్ నుండి ఇంగ్లండ్కు ఎలా వెళ్ళింది? దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? ఈ వజ్రంపై ఇప్పటికీ భావోద్వేగాలు ఎందుకు వెల్లువెత్తుతున్నాయి అనే దీనిపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
పర్షియన్ భాషలో కాంతి పర్వతం అని అర్థం వచ్చే కోహినూర్ వజ్రం ఎనిమిది వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో కనుగొన్నారు. ఇది నేటి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని కొల్లూరు గనులలో లభించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ వజ్రం ఢిల్లీ సుల్తానేటి నుండి మొఘలులు, పర్షియన్లు, ఆ తర్వాత సిక్కు సామ్రాజ్యానికి చెందిన లాహోర్ పాలకుల చేతుల్లోకి మారుతూ వచ్చింది. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది మార్చిలో జరిగిన రెండో ఆంగ్లో సిక్కు యుద్ధం తర్వాత బ్రిటిష్ వారు పంజాబ్ను తమ సామ్రాజ్యంలో కలుపుకుని సిక్కు సామ్రాజ్యానికి చెందిన అన్ని ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. అందులో కోహినూర్ వజ్రం కూడా ఉంది. అప్పటి నుంచి కోహినూర్ బ్రిటన్ రాణి కిరీటంలో చేరింది. అయితే ఇది స్వేచ్ఛగా బహుకరించింది కాదని, బలవంతంగా లాక్కున్నారని భారత్ వాదిస్తోంది. ఈ వజ్రం వలస పాలనలో జరిగిన దోపిడీకి ఒక చిహ్నమని పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా పేర్కొంది. చిన్న వయసున్న మహారాజా దులీప్ సింగ్ నుండి ఒత్తిడితో కూడిన పరిస్థితులలో ఈ వజ్రాన్ని స్వాధీనం చేసుకున్నారని తెలిపింది. బ్రిటన్ ప్రభుత్వం మాత్రం ఈ వాదనలను నిరంతరం తోసిపుచ్చుతోంది. లాహోర్ ఒప్పందం ప్రకారం కోహినూర్ చట్టబద్ధంగా తమ ఆస్తి అయిందని, తమ దేశ చట్టాలు జాతీయ సంపదలను బదిలీ చేయడానికి అనుమతించవని వాదిస్తోంది. భారత గడ్డపై పుట్టిన ఈ వజ్రం బ్రిటన్ రాజ కుటుంబీకుల కిరీటంలో వెలుగుతూనే వలసవాదం మిగిల్చిన గాయంలా ఇంకా చరిత్రలో నిలిచి ఉంది. ఇది కేవలం ఒక రత్నం మాత్రమే కాదు, దాని వెనక ఉన్న ఒక గొప్ప చరిత్ర.